శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనం బాలకాండ అహల్యా వృత్తాంతము చివరి భాగము. విశ్వామిత్ర మహర్షి వచ్చినారన్న వార్త జనక మహారాజుకు తెలిసింది. వెంటనే పరుగు పరుగున ఆయన తన పురోహితుడైన శతానందుల వారిని తీసుకుని విశ్వామిత్రుల వారి వద్దకు వచ్చాడు. వచ్చి, స్వామి, నేను చేస్తున్న యజ్ఞము సఫలమైపోయిందనుకుంటున్నాను. బ్రహ్మర్షులైన మీరు వచ్చారు. ఇంతకంటే ఏం కావాలి? చాలా సంతోషమని చెప్పి ఆయనకు అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి పూజించాడు. ఆయన పక్కన రామలక్ష్మణులు కనిపించారు. ఇంత జనకు అంత జనకుడు, నీతో ఉన్న ఈ పిల్లలు ఖడ్గాలు పట్టుకున్నారు, కోదండాలు పట్టుకున్నారు, బాణ తూణీరాలు కట్టుకున్నారు, సూర్యచంద్రుల్లా ఉన్నారు. ఇద్దరూ ఒక్క పోలికతో ఉన్నారు. ఏనుగు పెద్ద పులి నడుస్తుంటే ఎలా ఉంటుందో అలా నడుస్తున్నారు. అపారమైన తేజస్సుతో ఉన్నారు. ఈ పిల్లలిద్దరినీ చూస్తే మహాశ్చర్యకరంగా ఉంది. మహానుభావ విశ్వామిత్ర, ఈ పిల్లలిద్దరూ ఎవరయ్యా? వీళ్ళు నీ పక్కన ఎందుకు ఉన్నారు అని విశ్వామిత్రుని అడుగుతాడు. జనకుడు అడిగిన ప్రశ్నను విని విశ్వామిత్రుడు పొంగిపోయాడు. తన శిష్యుడిని చూసుకుని గురువు పొంగిపోవాలి. అంతేగాని శిష్యులే ముందెళ్ళిపోయి, అయ్యా, నేను రాముణ్ణి, దశరథుని కొడుకును, మిమ్మల్ని కలవడం సంతోషకరం అని వీళ్ళేమీ చెప్పరు. రామలక్ష్మణులు అలా చెప్పే పిల్లలు కాదు. గురువు వెనకాల అలా చేతులు కట్టుకుని నిలబడతారు. వీరిని గురించి అడిగేసరికి విశ్వామిత్రుడు రామలక్ష్మణుల గొప్పతనాన్ని విశేషించి చెప్పలేదు. సద్గురువు ఎప్పుడూ తన శిష్యులను ఎదురుగుండా పొగడడు. అలా పొగిడితే వారు చెడిపోతారు. గురువు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడతాడు. అంత విశ్వామిత్రుడు రామలక్ష్మణుల గురించి చెప్పాడు. వారు దశరథ మహారాజు కుమారులు రామలక్ష్మణులు. సిద్ధాశ్రమంలో నేను యాగం చేశాను. దానిని రక్షించడం కోసమని రామలక్ష్మణులను నేను తీసుకువచ్చాను. వాళ్ళ రక్షణలో నా యాగం పూర్తయింది. వారిని నాతో ఇక్కడకు తీసుకువస్తుండగా దారిలో శిలాతపస్విని అయిన అహల్య కనిపించింది. ఆమె రామదర్శనం అయిన వెంటనే శాప విమోచనం పొంది గౌతమునితో వెళ్ళిపోయింది. మేము ఇలా ఇక్కడకు వచ్చాము అని చెప్పారు. అప్పుడు అక్కడే ఉన్న గౌతమ మహర్షి కుమారుడైన శతానందుడు విశ్వామిత్రుని, ఏమిటి మీరిలా వస్తున్నప్పుడు మా అమ్మ కనపడిందా? ఆశ్రమంలోకి వెళ్ళారా అని అడిగాడు. అంత విశ్వామిత్రుడు, రాముడు వచ్చాడయ్యా, అతను పతిత పావనుడు కదా, అతని రాకతో మీ అమ్మకు శాప విమోచనం అయింది. ఆమె సంతోషంగా గౌతమ మహర్షితో కలిసి వెళ్ళిపోయిందని చెప్పాడు. అప్పుడు శతానందుడు సంతోషంగా రాముని వైపు తిరిగి, రామ, నీ దర్శనం వలన మేము అదృష్టవంతులమయ్యాము. మా అమ్మ ఎంతో కష్టపడింది. జీవితంలో ఒక్కసారి కామమునకు ప వసురాలయ్యింది. అలా అయినందుకు ఆమె ఎన్నో వేల సంవత్సరములు తపస్సు చేసింది. మా అమ్మ నీకు ఆరాధన చేసిందా? మా అమ్మ దగ్గర నీవు అర్ఘ్యపాద్యాదులు పుచ్చుకున్నావా? మా అమ్మ ఇచ్చిన విందు స్వీకరించావా? ఆమె ఇచ్చిన భక్ష్యాలను భోజ్యాలను స్వీకరించావా? మా అమ్మ సంతోషంగా ఉన్నదా అని అడిగాడు.
అమ్మ గురించి కొడుకు ఎలా మాట్లాడాలో, భార్య గురించి భర్త ఎలా మాట్లాడాలో, ఎంత సభ్యతగా మాట్లాడాలో మనం రామాయణం నుండి గ్రహించాలి. ఈవేళ మన సమాజం చిన్న చిన్న గొడవలకు పెద్ద పెద్ద దెబ్బలాటలాడుకుని ఒకరి మొహాలు మరొకరు చూసు చూడకూడదనుకునే నీచ స్థితికి దిగజ దిగజారిపోయింది. కానీ ఆ రాజు ఆ రోజుల్లో అంతంత పెద్ద పొరపాట్లను కూడా సరిదిద్దుకునే కుటుంబాధిపతులు ఉండేవారు. ప్రేమించగలిగిన కుటుంబ సభ్యులు ఉండేవారు. శతానందుడు రాముని అలా అడిగేసరికి రాముడు, మీ అమ్మగారు పరమ సంతోషంగా ఉన్నారు. ఆ తల్లి దేదీప్యమానంగా ఉంది. నన్ను ఎంతో సత్కరించింది. మాతృత్వరూపమైన అహల్యకు నమస్కరించాను. ఆవిడ మీ తండ్రి అయిన గౌతమ మహర్షితో కలిసి తపస్సు చేసుకోవడానికి బయలుదేరి వెళ్ళిపోయింది అని చెప్పాడు. అంత శతానందుడు, రామా నువ్వు ధన్యుడవు. ఎందుకు ధన్యుడవో తెలుసా? విశ్వామిత్రుడు బ్రహ్మజ్ఞాని, బ్రహ్మర్షి, మహానుభావుడు. ఆయన బ్రహ్మర్షి కావడానికి ఎంతో గొప్పదైన తపస్సు చేశాడు. బ్రహ్మర్షి కావడానికి ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో ప్రతిబంధకాలను అధిగమించాడు. అటువంటి విశ్వామిత్రుని చేత రక్షింపబడడం చేత నీకు ధన్యత చేకూరింది. అందుచేత నీవు గొప్పవాడివయ్యావు. కానీ విశ్వామిత్రుడు తనకు తానుగా తన గొప్ప చెప్పుకోడు. తాను ఎంత కష్టపడి బ్రహ్మర్షి అయ్యాడో చెప్పడు. ఇది నా అదృష్టం. నీ గురువైన విశ్వామిత్రుని వైభవం ఏమిటో నేను నీకు చెబుతాను, వినవలసిందే అన్నాడు. మాట్లాడడం అంటే ఎలా ఉంటుందో ఇక్కడ చూపించాడు వాల్మీకి మహర్షి. విశ్వామిత్రుని కథ చాలా ఆశ్చర్యజనకంగా ఉంటుంది. ఒక మహాపురుషుని జీవిత చరిత్ర వినడం అంటే గంగానదిలో కోటిమార్లు స్నానం చేయడంతో సమానం. ఎందుచేతనంటే మహాపురుషుల జీవితాలు ఒక్క రాత్రిలోనో ఒక్క రోజులోనో మారిపోయినవి కావు. బ్రహ్మర్షి కావడానికి విశ్వామిత్రుడు పడ్డ కష్టాలు, ఆయన అంకుటి దీక్ష, ఎంత తపస్సు చేసింది, ఎన్ని ప్రతిబంధకాలు ఎదుర్కొన్నది, ఎప్పుడు ఆ స్థాయిని పొందినది మున్నగు వాటిని గురించి చెప్పబడిన అంశాలలో ఒక్క విషయం కల్పితం కానీ ఏదో అందుకోసం ఇమిడ్చినది కానీ లేదు. ఎందుచేతనంటే శ్రీరామాయణం బ్రహ్మవరం చేత రాయబడింది. ఇందులో ఒక విషయం కల్పితం కానీ ఒక విషయం యథార్థం కానిది కానీ ఉండదు ఉండదని బ్రహ్మ వాల్మీకి బ్రహ్మ వాల్మీకి మహర్షికి వరం ఇచ్చాడు. తూర్పు దిక్కుకు కొసలుండేలా దర్భలు పరిచి దాని మీద కూర్చుని ఆచమనం చేసి రామాయణ రచనకు ఉపక్రమిస్తూ రామాయణంలోని పాత్రల స్వభావాన్ని వాటి మనసులో ఉండే భావనలతో సహా తనకు భాషించిన తర్వాతే వాల్మీకి మహర్షి దానిని గ్రంథస్థం చేశాడు. అందుకే వాల్మీకి రామాయణంలో అర్థం కానిది ఏమీ ఉండదు. అన్ని విషయాలను చాలా స్పష్టంగా చెబుతారు వాల్మీకి మహర్షి. ఏమి చెప్పాడో దానిని మనం అర్థం చేసుకుంటే చాలు, మనము పునీతులమైపోతాం. మహర్షి ఎక్కడా ఏదీ దాచి మాట్లాడలేదు, ఉన్నది ఉన్నట్లు మాట్లాడారు. అందుకే విశ్వామిత్ర కథ కూడా అంత అందంగానూ రచించారు. అందున అది శతానందుని నోటి వెంట అమృత ప్రవాహంగా వెళ్ళింది. మనకి వ్యాస భగవానుడు దేవి భాగవతంలో ఒక మాట చెప్పాడు. అన్నింటికన్నా చాలా కష్టమైనది ఏదో తెలుసా? బయట రాజ్యాలను రాజ్యాలను సంపాదించడం, ఐశ్వర్యాన్ని సంపాదించడం కష్టం కాదు.
ఇంద్రియములను వశం చేసుకోవడం అన్నింటికంటే చాలా కష్టమైనది. ఒక ఇంద్రియాన్ని వశంలో పెట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. మధురాతి మధురమైన పదార్థం మన ఎదురుగుండా ఉండగా అందులో కొంతమేర మాత్రమే పరిమితంగా భుజించి అవసరమైన దానికన్నా ఒక్క మెతుకు నాలుక మీద వేయకుండా నిగ్రహించగలిగే గలిగిన శక్తి ఒక మనిషి సంపాదించగలిగితే అంతకన్నా గొప్ప విషయం ప్రపంచంలో మరొకటి లేదు. ఇంద్రియాలకి ప్రతి క్షణం మనం వశులమైపోతాము. అందున తగినంత తపస్సు లేకుండా, తగినంత జ్ఞానం లేకుండా, తగినంత వైరాగ్యం లేకుండా ఆ ఇంద్రియాలను అణచిపెడదామనో ఆ ఇంద్రియాలను జయిద్దామనో ప్రయత్నించడం చేత మరింత ప్రమాదకరమైన విషయం. బంతిని కొడితే ఎలా పైకి లేస్తుందో అలా ఇంద్రియాన్ని తొక్కి పట్టిన కొలది అది సుఖాన్ని అనుభవించడానికి మరో మార్గం గురించి ప్రయత్నిస్తూ ఉంటుంది. సుఖములను ఎలా పొందుదామన్న అపేక్ష మొదలవుతుంది. మనస్సు బోధ మొదలు పెడుతుంది. లోపల కోరిక పెరిగిపోతూ ఉంటుంది. కోరిక తీరకపోతే దుఃఖం ప్రారంభమవుతుంది. మనిషి ఇంద్రియముల చేత సర్వకార్యముల యందు శాసించబడుతూ ఉంటాడు. గుర్రాలు లాగేసినట్లు ఐదు ఇంద్రియాలు విచ్చలవిడిగా లాగేస్తాయి. ఉన్నవి పది ఇంద్రియాలైనా కర్మేంద్రియాల పాత్ర బహు తక్కువ. కర్మేంద్రియములకు స్వతంత్రం ఏమీ ఉండదు. కర్మేంద్రియములు ఏ పనిని స్వతంత్రించి చేయవు. ఉదాహరణకు చెయ్యి ఉందనుకోండి. ఈ చెయ్యి ఇలా వెళ్ళి ఈ కాగితాలను తీద్దామని స్వతంత్రంగా ఆలోచించదు. లోపల నుంచి బుద్ధి ఏది చెబితే దాన్ని మాత్రమే కర్మేంద్రియం చేస్తుంది. కానీ జ్ఞానేంద్రియములకు ఉన్న పరిస్థితి వేరు. అవి తమంత తాముగా కొన్ని పనులు చేస్తాయి. ఉదాహరణకు ఒక వాసన వచ్చిందనుకోండి. ఎక్కడో అగరుధూపం వస్తోందనుకోండి. ముక్కు వాసనను పసిగట్టి ఎక్కడి నుండి అగరుధూపం వస్తోందని చెబుతుంది. నాలుక రుచి మారితే చెప్పేస్తుంది. ఒకే రుచి చాలాసేపు నాలుక మీద పడుతోందనుకోండి, నాకు ఇది వద్దు, రుచి మార్చమని మనకు చెప్పేస్తుంది. అంతే. అందుకే కదా మనం భోజనంలో పప్పు, కూర, పచ్చడి, పులుసు, చారు, పెరుగు, మజ్జిగ, పచ్చిమిరపకాయలు ఇలా రకరకాల రుచులు గల పదార్థాలను వడ్డించుకుని తింటున్నాం. లేకపోతే అన్ని ఎందుకు? ఏదో ఒక సాత్విక పదార్థం తీసుకుని కడుపు నింపుకోవచ్చు. కానీ అలా ఉండలేం. నాలుక ప్రీతి చెందడం కోసమని రకరకాలైన రుచులు కలిగిన పదార్థములను మనము స్వీకరిస్తూ ఉంటాం. విశ్వామిత్ర మహర్షి జీవితంలో ఉండే గొప్పతనం ఏమిటి అంటే ఇంద్రియములు ఎంత శక్తివంతంగా ఉంటాయో, మనసు ఎన్ని ప్రలోభములు పెడుతుందో ఆయనను గురించి కథ వింటే మనకు అవగాహన అవుతుంది. శంకర భగవత్పాదులు అంటారు, బయట దొంగ వస్తే తాళం వేసుకుంటారు, ఇంట్లో నగలను ఇనపెట్టిలో పెట్టుకుంటారు. కామము, క్రోధము, లోభము మన ఇంట్లోనే ఉంటాయి. ఏ క్షణంలోనైనా విజృంభించేస్తూ ఉంటాయి, కనపడవు. ఎప్పటికప్పుడు విజృంభిస్తాయి. అప్పటికప్పుడు వచ్చిన ధనాన్ని ఎత్తుకుపోతారు. ఈ కామక్రోధ లోభాలు అనేవి జ్ఞానరత్నాన్ని అపహరించి పట్టుకుపోతూ ఉంటాయి. అందుకని ఎప్పుడో జాగ్రత్త పడటం కాదు, ప్రతి క్షణం మనం జాగ్రత్త పడవలసిందే. అసిధారా వ్రతం అన్ అంటాం. నిజంగా ఈ మాటకు వ్యాఖ్యానము విశ్వామిత్రుని జీవిత చరిత్ర. వాల్మీకి రామాయణంలో ఈ చరిత్రను మహర్షి ఎంత అందంగా చెబుతారో చూడండి. తరువాయి భాగంలో విశ్వామిత్ర మహర్షి కథ గురించి తెలుసుకుందాం. రామజయం, శ్రీ రామజయం.